మన బాబు గారు ఉన్నప్పుడే రాత్రి 12 గంటల వరకు తెరిచి ఉండడానికి పర్మిషన్ ఇచ్చారు. అంటే రీజన్ ఏం పెట్టారంటే నైట్ ఎవరైనా ట్రైన్స్ దిగి మిడ్ నైట్ వస్తే ఇబ్బంది అవుతున్న ఉద్దేశంతో అదొకటి. రెండోది వచ్చి ఎవరన్నా ఫ్యామిలీస్తో సినిమాలకు వెళ్ళి వచ్చినా సరే ఇంకోటి, ఆ ఉద్దేశంతో దృష్టిలో పెట్టుకొని 12 దాకా రెస్టారెంట్స్ ఓపెన్ చేయడానికి అప్పుడున్న ప్రభుత్వం chandrababu గారు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. తర్వాత వచ్చిన ప్రభుత్వం దాని ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేయలేదు. డీజీపీ గారికి కలవటం జరిగింది, రిప్రజెంటేషన్ ఇస్తే హోమ్ మినిస్టర్ గారికి చెప్పండి, వాళ్ళకి చెప్పండి, ఇలా చెప్పి కాలయాపన చేశారు తప్ప ఇంప్లిమెంట్ అవ్వలేదు. ఆ జీవో కాపీ మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తామని చెప్పుకుంటూ, ఆంధ్రప్రదేశ్లో చిన్న సెక్టర్స్ ఎక్కువ ఉన్నాయి. చిన్న హోటల్స్ దగ్గర దగ్గర రెస్టారెంట్స్ ఆ స్థాయిలో హోటల్స్ ఒక 3000 నుంచి 4000 వరకు ఉన్నాయి. 3 star and above hotels, 1 star, 4 star, 3 star hotels ఒక 5000 దాకా ఉన్నాయి. సుమారుగా ఒక 10,000 మెంబర్స్ ఉన్న సర్కిల్ అండి ఇది. కాబట్టి 13 జిల్లాల నుంచి ఇక్కడికి వచ్చినారు సభ్యులందరూ. శ్రీకాకుళం మొదలుకొని కర్నూలు అన్ని జిల్లాలో ఉన్నారు. మేము రిప్రజెంటేషన్ ముఖ్యమంత్రి గారికి వీరికి కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆ ప్రాసెస్లో ఇండస్ట్రీ స్టేటస్ వస్తే రాష్ట్ర వ్యాప్తంగా చిన్న హోటల్స్కి ఎలక్ట్రిసిటీలో ఎగ్జంప్షన్ కానీ, లేకపోతే ఈ మున్సిపల్ కార్పొరేషన్లోకి పెట్టే ఫీజుల్లో కానీ కొన్ని కొన్ని రాయితీలు జరుగుతుంది. ఇండస్ట్రీలో నిలబడటానికి ఆస్కారం ఉంది కాబట్టి ఇండస్ట్రీ స్టేటస్ ఇవ్వటం జరుగుతుంది, ఇవ్వమని చెప్పి ముఖ్యమంత్రి గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది.